Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చిన వార్తలు కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నిరుద్యోగుల నిరసన జ్వాల అంటూ మనకు నిన్న ఇందిరా పార్క్ వద్ద అశోక్ సార్ చేపట్టిన ధర్నాకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. జీవో నంబర్ 46ను రద్దు చేయాలనే డిమాండ్, అదేవిధంగా గ్రూప్ పోస్టుల సంఖ్యను పెంచాలంటూ ధర్నాకు సిద్ధం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులు, నిరుద్యోగ నేత అశోక్ అరెస్ట్, ఆ తర్వాత విడుదల చేసినట్టు కూడా దీంట్లో ఇచ్చారు. దీంట్లో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకు నిరుద్యోగులు రగిలిపోయారు, రాష్ట్ర ప్రభుత్వ వైఖరిపై ధ్వజమెత్తారు, ఆందోళన బాట పట్టారు, జీవో నంబర్ 46ను రద్దు చేయాలని, సో అదేవిధంగా గ్రూప్ 1, అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేస్తూ నిన్న ఇందిరా పార్క్ వద్ద ఆదివారం ధర్నాకైతే పిలుపునిచ్చారు. సో నిరుద్యోగ యువతతో కలిసి ఓ ఇన్స్టిట్యూట్ నిర్వాహకుడైన అశోక్ ఇందిరా పార్క్ వద్ద ధర్నాకు వెళ్లేందుకు యత్నించగా పోలీసులు అనుమతి లేదని అయితే అడ్డుకున్నారు. సో దిల్సుఖ్ నగర్లోని తన ఇన్స్టిట్యూట్ వద్దే ఆయన అయితే ఆందోళనకు దిగిన అంశాన్ని దీంట్లో మనం గమనించవచ్చు. సో మనకు అశోక్ సార్ తెలుసు, మనకు గత ప్రభుత్వంలో ఎన్నో ఉద్యమాలు అయితే చేశారు, మనకు నిరుద్యోగులకు మేలు జరగాలని, పోస్టుల సంఖ్య పెంచాలని తరచూ ఉద్యమాలు అయితే చేశారు. సో అందరికీ సుపరిచితులే. సో ఈ దశలో పెద్ద ఎత్తున నిరుద్యోగులు అక్కడ చేరుకోగా పోలీసులు అశోక్ను అరెస్ట్ చేసి సరూర్ నగర్ పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. మనకు అశోక్ సార్ అయితే డిమాండ్ చేసేది మన నిరుద్యోగుల తరపున వచ్చేసి ప్రధానంగా జీవో నంబర్ 46 రద్దు చేయాలి, అదేవిధంగా గ్రూప్ పోస్టుల సంఖ్యను పెంచాలని, అదేవిధంగా డిఎస్సి పోస్టుల సంఖ్యను కూడా పెంచాలని, గురుకుల రిక్రూట్మెంట్లో అవరోహణ పద్ధతి, అవరోహణ క్రమంలో భర్తీ చేయాలని నిరుద్యోగులు అయితే డిమాండ్ చేశారు. సో అవరోహణ పద్ధతిలో భర్తీ చేయడం తప్ప వేరే మార్గమే లేదు. 1998లోనే రెండవ జాబితా పద్ధతిని సుప్రీంకోర్టు రద్దు చేసింది. రీలింక్విష్మెంట్ విధానాన్ని కూడా 2018లోనే ప్రభుత్వం రద్దు చేసినట్టుగా మనకు నిన్న గురుకుల నియామకాల బోర్డు కూడా స్పష్టమైతే చేసింది. కాబట్టి అవరోహణ పద్ధతిలో భర్తీ చేస్తే పోస్టులు మాత్రం బ్యాక్లాగ్ మిగిలిపోకుండా అయితే ఉంటాయి. సో అదేవిధంగా మనకు పోస్టుల సంఖ్యను కూడా తక్కువ చేసి చూపిస్తారంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. 1600 పీఈటీ పోస్టులు ఖాళీగా ఉంటే 182 మాత్రమే ఉన్నట్టు ప్రభుత్వం చూపుతున్నట్టుగా కూడా ఇక్కడ నిరుద్యోగులు విమర్శించారని మనం గమనించవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంటి వద్ద అశోక్ దీక్ష అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన కార్యక్రమానికి పెద్ద ఎత్తున నిరుద్యోగులు తరలివచ్చి అశోక్ను విడుదల చేయాలంటూ నినాదాలు చేశారు. సో దీంతో వ్యక్తిగత పూచీకత్తు మీద సార్ని అయితే విడుదల చేశారు. సో జీవో నంబర్ 46 రద్దు చేయాలని, గ్రూప్స్ పోస్టుల సంఖ్యను పెంచాలనే డిమాండ్తో చైతన్యపూర్లోని తన ఇంటి వద్దే అశోక్ నిరాహార దీక్షను కూడా చేపట్టినట్టుగా దీనిలో గమనించవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు నిరుద్యోగుల దీక్ష భరణం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు అశోక్ సార్ చేసిన ధర్నాకు సంబంధించిన అంశం ఇక్కడ ఇచ్చారు ప్రధానంగా. సో నెక్స్ట్ వచ్చేసి మనకు అధికారంలోకి వచ్చిన 72 రోజులకే 31,000 ఉద్యోగాలు ఇచ్చామంటూ నిన్న మంత్రులు అన్న మాటలు మనకి ఇక్కడ ఇచ్చారు. సో దీంట్లో ఎక్కువ రాజకీయపరమైన అంశాలు ఉన్నాయి. సో మన జాబ్ అప్డేట్స్ పరంగా ఏమేమి అంశాలు ఉన్నాయో వాటిని మాత్రమే పరిశీలిద్దాం. సో తాము అధికారంలోకి వచ్చిన 72 రోజుల్లోనే 32,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలిపారు. సో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి యుద్ధ ప్రాతిపదికన ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తున్నామని ఆయన అయితే తెలిపారు. సో తాము 11,600 టీచర్ ఉద్యోగాల భర్తీకి మెగా డిఎస్సిని కూడా ఇచ్చామని ఆయన ఈ సందర్భంగా అయితే పేర్కొన్న హన్మకొండలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం ఒక రిపోర్ట్ అయితే ఇచ్చిందండి. 47% కొలువులు మహిళలకే వచ్చినట్టుగా ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది. వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వం గడిచిన 3 నెలల్లో మొత్తం 28,942 కొలువులను అయితే భర్తీ చేయగా అందులో 13,571 అంటే 13,571 అంటే 47% కొలువులు మహిళలకు వచ్చాయి. అదేవిధంగా 51% 15,371 ఉద్యోగాలు పురుషులు పొందినట్టుగా కూడా దీంట్లో అయితే ఇచ్చారు. సో ఇది మనకు పాత ప్రభుత్వం, గత ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లకు సంబంధించిన ఉద్యోగాలే. సో మహిళా రిజర్వేషన్లు హారిజెంటల్గా అమలు చేయాలని ఆదేశిస్తూ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబరు 3ను జారీ చేయగా దీంతో మహిళలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని బీఆర్ఎస్ ఆరోపణలు చేసిన విషయం అయితే తెలిసింది. ఈ ఆరోపణలు అయితే దృష్టిలో ఉంచుకొని పురుషులకు లభించిన పోస్టులు ఎన్ని, మహిళలకు లభించిన పోస్టులు ఎన్ని ఒక వివరాలతో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక స్పష్టమైన నివేదిక అయితే విడుదల చేసింది. సో 47% మహిళలకు అయితే వచ్చినట్టుగా దీంట్లో ఇచ్చారు. సో 47% మహిళలకు రావడానికి ప్రధాన కారణం దీంట్లో స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు ఉన్నాయి. స్టాఫ్ నర్స్ అన్ని మహిళలకి కేటాయించే ఉద్యోగాలు కాబట్టి ఈ పర్సెంటేజ్ అయితే పెద్ద ఎత్తున పెరిగింది. సో అదేవిధంగా మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంగన్వాడీకి సంబంధించిన ఉద్యోగాలు కనుక భర్తీ చేస్తే 9,000 ఉద్యోగాలు అంగన్వాడీ ఉన్నాయి. సో అంగన్వాడీలు కూడా అన్ని మహిళలకి కేటాయించాలి కాబట్టి ఈ పర్సెంటేజ్ మరింత పెరిగే అవకాశం అయితే ఉన్నది. సో మనకి ఇదివరకు భర్తీ చేసిన ఉద్యోగాల్లో పెద్ద ఎత్తున మహిళలకు సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ఈ పర్సెంటేజ్ అనేది 47% అవుతుంది. సో ఒకవేళ స్టాఫ్ నర్స్ లేకపోతే ఈ పర్సెంటేజ్ కొంతవరకు అయితే తగ్గే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనకి ఇక్కడ ఇచ్చారు. సో వారు ఏకంగా 47% ఉద్యోగాలను అయితే దక్కించుకున్నట్టుగా అయితే దీంట్లో ఇచ్చారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు గురుకుల టీచర్ రిక్రూట్మెంట్లో అక్రమాలంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. బీసీ జాతీయ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్న మాటలు 4,000 మందికి తీవ్ర అన్యాయం అంటూ ఇక్కడ ఆయన విమర్శిస్తున్న అంశాన్ని ఇచ్చారు. సో ఎస్సీ ఎస్టీ బీసీ గురుకుల టీచర్ నియామకాల్లో అక్రమాలు జరిగాయని, దీంతో 4,000 మందికి అన్యాయం జరిగిందని అయితే ఆయన అయితే ఆవేదన వ్యక్తం చేశారు. సో అధికారులు ఎన్నిసార్లు అడిగినా కూడా వారైతే నోరు మీద పట్టలేదని కూడా ఆయన ఈ సందర్భంగా అన్న మాటలు మనమైతే ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వంతో మాట్లాడని వాళ్ళు కోరారు. సో ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ గురుకుల నియామకాల్లో అక్రమాలు జరిగాయని నెల రోజులుగా ఆందోళన చేస్తున్న అధికారులు నోరు మెదపడం లేదని అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. సో గురుకుల పోస్టులను అవరోహణ క్రమంలో నింపకుండా బ్యాక్లాగ్ పోస్టులను మిగిలేలా భర్తీ ప్రక్రియను చేపట్టారని ఆరోపించారు. సో మనకు అవరోహణ పద్ధతిలో చేపట్టకపోవడం వల్ల మనకు బ్యాక్లాగ్ పోస్టులు మిగలడం తప్ప వేరే మార్గం అయితే లేదు. సో రీలింక్విష్మెంట్ విధానం కూడా లేదు కాబట్టి సో తప్పకుండా అవరోహణ పద్ధతిలోనే భర్తీ చేయాలని ఆయన అయితే ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. సో అదేవిధంగా టెట్ నిర్వహణ గురించి కూడా ఒక అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. సో డిఎస్సితో పాటు టెట్ కూడా నిర్వహించాలని డిమాండ్ చేశారు. సో టెట్ లేకుండా డిఎస్సిని ఎలా నిర్వహిస్తారని కూడా ఆయన అయితే ప్రశ్నించారు. సో టెట్ మాత్రం వేస్తే డిఎస్సి కూడా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. సో టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు టెట్ వేయకూడదు, ఎందుకంటే కాంపిటీషన్ పెరుగుతుందని వాళ్ళు కోరుకుంటున్నారు. సో టెట్ క్వాలిఫై కాని వాళ్ళు తప్పకుండా టెట్ వేయాలి, టెట్ వేయకుండా డిఎస్సి ఏంటని వాళ్ళ వైపు నుంచి చూస్తే వాళ్ళది కూడా న్యాయబద్ధమైన డిమాండే అని అనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి నిరుద్యోగ యువతను విస్మరించిన గత ప్రభుత్వం అంటూ మనకు హన్మకొండలో మంత్రులు అన్న మాటలు మనకు సేమ్ అప్డేట్ చర్చించిన అంశం ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 3 నెలల్లో 28,942 ఉద్యోగాల భర్తీ అంటూ మనకు ఇంతకుముందు చర్చించాము కదండి, 47% మహిళలకు ఉద్యోగాలు అంటూ. సో ఇక్కడ చూడొచ్చు మీకు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి దీంట్లో 88% మహిళలకే ఇచ్చారు కాబట్టి సో ఈ యొక్క 47% అనేది పెరిగింది. సో అదేవిధంగా మీరు పోలీస్ శాఖలో చూసినట్లయితే మహిళలకు 19%, అదేవిధంగా సాంఘిక సంక్షేమ ఉపాధ్యాయులు జైలుకు సంబంధించి చూసినట్లయితే 61% మహిళలకే వచ్చినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో అదేవిధంగా టీఎస్పీఎస్సీ నిర్వహించిన వాటిలో 41% వచ్చినట్టుగా అయితే దీంట్లో మనం చూడవచ్చు. సో ప్రభుత్వానికి టీఎస్పీఎస్సీ నివేదిక అంటూ సేమ్ అప్డేట్ మనం చర్చించిన అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. సో కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళినట్టయితే ఇందిరమ్మ ఇళ్లకు నేడే శ్రీకారం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మనకు ఆల్రెడీ ఏమేం పథకాలు స్టార్ట్ అయినాయి, 6 గ్యారెంటీలకు సంబంధించి ఆరోగ్యశ్రీ లిమిట్ 10 లక్షలకు పెంచారు. అదేవిధంగా మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, అదేవిధంగా 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్, అదేవిధంగా 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్. ఈ 4 పథకాలను ఎక్కడ ప్రారంభించారనేది గుర్తుపెట్టుకోండి, ఏ ఏ తేదీల్లో ప్రారంభించారనేది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అంశం. సో భద్రాచలంలో పథకం ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి సొంత స్థలంలో ఇల్లు కట్టుకుంటే 5 లక్షల సాయం అయితే చేయనున్నారు. సో దీన్ని మనకు భద్రాచలంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీలను అయితే దీన్ని ప్రారంభించనున్నారు. సో ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్గా అయితే గుర్తుపెట్టుకోండి. సో స్థలం లేని వారికి కూడా స్థలంతో పాటు 5 లక్షల సాయం అయితే ప్రకటించనున్నారు. సో దీనికి సంబంధించి మనకు ఇందిరమ్మ ఇళ్లను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ప్రారంభించారన్నాడు కూడా అడిగే అవకాశం అవుతుంది. స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్లు అయితే అలాంటివి కూడా అడుగుతారు. సో మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 2006లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2006లో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించారు. సో మళ్ళీ ఇప్పుడైతే ప్రారంభిస్తున్నారు. సో ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన 6 గ్యారంటీల అమలులో భాగంగా రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుకు సోమవారం కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టనుంది. సో ఎక్కడంటే ఇది భద్రాచలంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ మైదానంలో సోమవారం మధ్యాహ్నం 1 గంటకైతే దీన్ని నిర్వహించనున్న కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు అయితే ప్రారంభించనున్నారు. సో ఈ యొక్క లిమిట్ గుర్తుపెట్టుకోండి, 5 లక్షలు అయితే సాయం చేయనున్నారు. ఆ ల్యాండ్ లేని వరకు కూడా ల్యాండ్తో పాటు 5 లక్షలు అయితే ఇవ్వనున్నారు. సో నేడు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో భద్రాచలంలో అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి 15 కల్లా ఎన్నికల కమిషనర్ నియామకం అంటూ ఇక్కడ చూడవచ్చు. మనకు ఎన్నికల కమిషనర్ నియామకం అయితే తరచూ వార్తల్లో అయితే వస్తుంది. అరుణ్ గోయల్ తాజాగా రాజీనామా చేశారు. మనకు ఛానల్లో నేను అప్డేట్ అయితే చేశాను. సో ఆయన నియామకం వివాదాల్లో ఉంది, అదేవిధంగా ఆయన రాజీనామా కూడా వివాదాల్లో ఉంది. సో దీనికి సంబంధించిన ఆర్టికల్స్ మన రాజ్యాంగంలో చూసినట్లయితే ఆర్టికల్ 324 ఎన్నికల కమిషనర్ల నియామకం, అదేవిధంగా వారి విధుల గురించి అయితే పేర్కొంటుంది. ఆర్టికల్ 324 నుంచి 29 వరకు అయితే గుర్తుపెట్టుకోండి. సో వీరికి సంబంధించి వీరిని ఎవరు నియమిస్తారని అయితే అడిగే అవకాశం ఉంది, వార్తలు నిలిచింది కాబట్టి. సో ఈ నెల 15వ తేదీలోగా భర్తీ చేయనున్నట్టు తెలుస్తుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్, అదేవిధంగా హోంశాఖ కార్యదర్శి, సిబ్బంది శిక్షణ వ్యవహారాల కార్యదర్శి సభ్యులుగా ఉన్న సెర్చ్ కమిటీ వచ్చేసి తొలుత 5గురు ఒక్క పోస్టుకు, అంటే ఇప్పుడు 2 ఖాళీలు ఉన్నాయి కాబట్టి 10 మంది ఒక్క పోస్టుకు 5గురు పేర్లతో వేరువేరు జాబితాలను సమర్పిస్తుంది. సో ఈ సెర్చ్ కమిటీ ప్రతిపాదించిన పేర్ల నుండి మనకు ప్రధానమంత్రి మోడీ, అదేవిధంగా లోక్సభలో ప్రతిపక్ష నేత వచ్చేసి అధీర్ రంజన్ చౌదరి, అదేవిధంగా ప్రధానమంత్రి నామినేట్ చేసిన ఒక కేంద్ర మంత్రి, ముగ్గురు సభ్యులుగా ఉన్న ఒక కమిటీ వచ్చేసి ఈ ఎన్నికల కమిషనర్లను ఈ 10 మంది నుంచి ఇద్దరిని అయితే సెలెక్ట్ చేసింది. సో ఇదైతే మీరు తప్పకుండా గుర్తు అయితే పెట్టుకోండి. ఈ యొక్క ఎంపిక కమిటీలో ఎవరెవరు ఉంటారో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదేవిధంగా లోక్సభలో ప్రతిపక్ష నేతకు కావాల్సిన మెజారిటీ లేకపోతే అతిపెద్ద పార్టీ, లోక్సభలో అతిపెద్ద పార్టీ నాయకుడిని అయితే దీంట్లో సభ్యునిగా అయితే ఉంటారు. సో అదేవిధంగా కేంద్ర మంత్రి, ఒక కేంద్ర మంత్రి ప్రధానమంత్రి నామినేట్ చేసిన కేంద్ర మంత్రి అయితే ఉంటారు. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో ఈ నెల 15వ తేదీన అయితే సమావేశమై కొత్త ఎన్నికల కమిషనర్లు ఇద్దరిని అయితే నియామకం అయితే చేయనున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి రూపాయలు కోటి వరకు రుణం బీమా సౌకర్యం అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు 6 గ్యారెంటీలతో సంబంధం లేకుండా మొదటి పథకం అని చెప్పుకోవచ్చు. సో 6 గ్యారెంటీలు సపరేట్గా అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా తెలంగాణ మహిళా శక్తి అనే ఒక కొత్త పథకాన్ని కూడా మనకు ముఖ్యమంత్రి గారు రేపు ప్రారంభించనున్నారు. సో రాష్ట్రంలోని మహిళా స్వయం సహాయక సంఘాలకు ఊతం ఇచ్చేందుకు తెలంగాణ మహిళా శక్తి పథకానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే శ్రీకారం చుడుతుంది. సో ఈ నెల 12న అంటే రేపు సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో జరిగే మహిళా సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని అయితే ప్రారంభించనున్నారు. సో పథకాలు మనకు ఇప్పటి నుంచే చాలా అప్డేట్గా అయితే ఉండాలి. తక్కువ పథకాలు ఉన్నప్పుడే మీరు రెగ్యులర్గా వాటిని అయితే అబ్జర్వ్ చేస్తే మీకు చాలా చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో వడ్డీ లేని పథకాన్ని పునః ప్రారంభిస్తున్నారు అంటున్నారు. మన ఇందిరమ్మ ఇల్లు లాగానే మనకు ఇందిరమ్మ ఇల్లు 2006లోనే ప్రారంభించారు. సో మళ్ళీ ఇప్పుడు పునః ప్రారంభిస్తారు. సో అదేవిధంగా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని అయితే పునః ప్రారంభిస్తారంటే ఇక్కడ అప్డేట్ మనం చూడొచ్చు. సో 2014 నుంచి అమల్లో ఉన్న ఈ పథకంలో మహిళా సంఘాలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని సకాలంలో చెల్లిస్తే వారు చెల్లించిన వడ్డీని రాష్ట్ర ప్రభుత్వం అయితే తిరిగి రీయింబర్స్మెంట్ ఇస్తుంది, తిరిగి మళ్ళీ వారికి అయితే చెల్లిస్తుంది. సో 2019-20 వరకు ప్రభుత్వం ఈ వడ్డీ రాయితీ అయితే ఇచ్చింది. ఆ తర్వాత మనకు ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే నిలిచిపోయినట్టుగా అయితే దీంట్లో ఇచ్చారు. సో ఇకపై ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ క్రమం తప్పకుండా వడ్డీని అయితే మహిళా సంఘాలకు రీయింబర్స్మెంట్ ప్రభుత్వం చేయాలని కూడా నిర్ణయించారు. సో దీంట్లో భాగంగా మనకు వచ్చేసి వీరికి 5 లక్షల ఎవరైతే రుణ గ్రహీతలు ఉంటారో ఈ మహిళా సంఘాల్లో ఉన్నవారు ఆ సభ్యురాలు మరణిస్తే కూడా వారికి వచ్చేసి వారు గ్రూపు నుంచే రుణ సహాయాన్ని మాఫీ కూడా చేస్తారు. సో అదేవిధంగా వారికి 5 లక్షల జీవిత బీమా సౌకర్యం కూడా కల్పించనున్నారు. సో దీంట్లో ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయో కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఒక్కో గ్రామ సమాఖ్య పరిధిలోని సంఘాలకు రూపాయలు కోటి వరకు రుణం అయితే ఇస్తారు. సో మొదటి ఏడాది రాష్ట్రంలోని 5,000 గ్రామాలకు 5,000 కోట్లనైతే రుణాలు మంజూరు చేయనున్నట్టుగా చూడొచ్చు. అదేవిధంగా మనకు ఏకరూప దుస్తులు యూనిఫామ్స్ వచ్చేసే విద్యార్థులు కానీ పోలీసులు కానీ ఫైర్ డిపార్ట్మెంట్లో ఆరోగ్య సిబ్బందికి సంబంధించిన యూనిఫామ్స్ అన్నీ కూడా ఈ యొక్క పొదుపు సంఘాలకే ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు కూడా మనకు అన్నమాటలు ఇక్కడ ఇచ్చారు. సో అదేవిధంగా మినీ సోలార్ యూనిట్లు కూడా మహిళా సంఘాలకే కేటాయించాలని ముఖ్యమంత్రి గారు అయితే ఆదేశించిన అంశాన్ని దీంట్లో అయితే చూడవచ్చు. సో స్కీమ్ స్టార్ట్ అయినాక ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే వచ్చే అవకాశం అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్క్ అయితే వార్తల్లోకి వచ్చిందండి. 5 కూనలకు జన్మనిచ్చిన గామిని, ఈ పేరు కూడా గుర్తుపెట్టుకోండి. 26కు చేరిన చీతాల సంఖ్య. సో మధ్యప్రదేశ్లోని కూనో జాతీయ ఉద్యానవనంలో దక్షిణాఫ్రికా నుంచి తెచ్చిన 5 ఏళ్ల గామిని అనే చీత 5 కూనలకైతే జన్మనిచ్చింది. సో మనకు మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్ తరచూ వార్తల్లో అప్పట్లో కూడా వచ్చింది. ఎందుకంటే మనం దక్షిణాఫ్రికా నుంచి తీసుకొచ్చిన చీతలు అయితే తరచూ మృత్యువాత పడుతున్నాయి. వాటికి వాతావరణం పడలేక కావచ్చు, సో ఆహారం విషయంలో కావచ్చు, వివిధ కారణాల వల్ల అవి మృత్యువాత పడ్డాయి. సో తాజాగా 5 కూనలకైతే జన్మనిచ్చినట్టుగా అయితే చూడవచ్చు. సో మొత్తం చీతాల సంఖ్య ఎంత చేరిందండి? 26కి అయితే చేరినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో మన భారతదేశానికి తీసుకువచ్చిన తర్వాత ఎన్ని జన్మించాయి, ఎన్ని తీసుకొచ్చారు, మనకు దక్షిణాఫ్రికా నుంచి తీసుకొచ్చిన తర్వాత ఎన్ని కుండలకు జన్మనిచ్చాయంటే మొత్తం 13 చీతా పిల్లలు అయితే భారత్లో జన్మించినట్టుగా కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి. మొత్తం సంఖ్య వచ్చేసి 26. దీంట్లో మొత్తంగానైతే 13 చీతా పిల్లలు భారత్లో అయితే జన్మించినట్టుగా అయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి పాకిస్తాన్ అధ్యక్షుడిగా జర్దారి ప్రమాణం అంటే ఇక్కడ ఒకటి చూడవచ్చు. సో పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ సహ చైర్మన్ ఆసిఫ్ అలీ జర్దారి అధ్యక్షుడిగా అయితే ప్రమాణ స్వీకారం చేశారు. సో ఎన్నో అధ్యక్షుడిగా అండి? 14వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. సో ఇది నిన్నే మన ఛానల్లో కూడా అప్డేట్ అయితే చేశాను. సో అదేవిధంగా మనకు షెహబాజ్ షరీఫ్ పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ఎన్నో ప్రధానమంత్రి అండి? 24వ ప్రధానమంత్రిగా రీసెంట్గానే ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో ఈయన రెండవసారి పాకిస్తాన్ అధ్యక్షుడు. గతంలో 2008 నుంచి 2013 వరకు కూడా అధ్యక్షుడిగా పనిచేశారు. సో ఇప్పుడు తాజాగా రెండవసారి కూడా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చే ఏడాది చివరికల్లా సముద్రయాన్ అనే ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం చేపట్టనున్నట్టుగా అయితే దీంట్లో చూడవచ్చు. సముద్ర గర్భ అన్వేషణ కోసం భారత్ చేపడుతున్న తొలి మానవ సహిత డీప్ ఓషన్ మిషన్ సముద్రయాన్ ప్రాజెక్టును వచ్చే ఏడాది చివరికల్లా చేపడతామని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు అయితే వెల్లడించారు. సో దీన్ని వచ్చేసి మనకు 2021లోనే ఈ ప్రాజెక్ట్ని అయితే ప్రకటించారండి. 2021లో సముద్రయాన్ ప్రాజెక్ట్ అయితే ప్రకటించారు. సో వచ్చే ఏడాది దీన్ని ప్రారంభించనున్నారు. సో ఇందులో భాగంగా శాస్త్రవేత్తల బృందం సముద్ర మట్టం ఎంత లోపలికి వెళ్తుంది? 6000 మీటర్ల లోతుకెళ్ళి పరిశోధనలు అయితే చేస్తుంది. సముద్ర జీవ వైద్యం గురించి పరిశోధనలు చేస్తుంది. సో దీనికి సంబంధించి సబ్మెరైన్ నేమ్ వచ్చేసి మనకు మత్స్య 600. సో ఈ సబ్మెరైన్ పేరు వచ్చేసి మత్స్య 600 అని సబ్మెరైన్ కూడా డిజైన్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ మీరు ఇమేజ్లో అయితే చూడవచ్చు. సో 2025 చివరికల్లా ఈ ప్రాజెక్ట్ని అయితే పూర్తి చేరున్నట్టుగా అయితే కేంద్రం ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో దీన్ని అయితే గుర్తుపెట్టుకోండి, సముద్రయాన్ అనే ప్రాజెక్ట్. నెక్స్ట్ చూసినట్లయితే మనకు సజాతీయ రేణువులు ఆకర్షించుకుంటాయని గుర్తించిన శాస్త్రవేత్తలు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మనం చిన్నప్పుడు ఫిజిక్స్లో చదువుకుంటాం, సజాతీయ ధృవాలు వికర్షించుకుంటాయి, విజాతీయ ధృవాలు ఆకర్షించుకుంటాయని. అదైతే ఇప్పుడు తప్పని నిర్ణయించారు శాస్త్రవేత్తలు. దీంట్లో చూసినట్లయితే మనకు సజాతీయ రేణువులు పరస్పరం వికర్షించుకుంటాయి అనేది భౌతిక శాస్త్రంలో ప్రాథమిక సూత్రం. అయితే అవి ఆకర్షించుకుంటున్నట్లు తాజా పరిశోధనలు అయితే తెలియంది. సో దీంతో దీర్ఘకాలంలో వ్యాప్తిలోని సూత్రీకరణలో ఇది అయితే విభేదించినట్లయింది. సో ఇది ఏ శాస్త్రవేత్తలు గుర్తించారంటే మనకు ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తల పరిశోధనలు అయితే తేలినట్టుగా గుర్తుపెట్టుకోండి. ఇది అయితే సరిపోతుంది. సో ఇటీవల సజాతీయ రేణువులు కూడా ఆకర్షించుకుంటాయని ఏ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు గుర్తించారని అడిగే అవకాశం ఉంది. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 71వ మిస్ వరల్డ్ 2024 గ్రాండ్ ఫైనల్ అయితే మనకు ముంబైలో జరిగింది. సో ఈ సందర్భంగా మనకు హ్యూమనిటేరియన్ అవార్డును అందుకున్న నీతా అంబానీ అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు 71వ మిస్ వరల్డ్ 2024 గ్రాండ్ ఫైనల్లో భాగంగా ప్రతిష్టాత్మక హ్యూమనిటేరియన్ అవార్డును ఎవరు అందుకున్నారంటే నీతా అంబానీ. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, ముఖేష్ అంబానీ గారి భార్య అయితే అందుకున్నట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 4 యూరోప్ దేశాలతో ఫ్రీ ట్రేడ్ అంటే ఇక్కడ చూడవచ్చు మనకు స్విస్, అదేవిధంగా నార్వే, ఐస్లాండ్, లిక్టెన్స్టైన్తో ఇండియా ఒప్పందం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఎకానమీ ఆస్పెక్ట్లో మనకు గ్రూప్ 2లో అయితే థర్డ్ పేపర్లో అడిగే అవకాశం అవుతుంది. గతంలో మనకు వేరే వివిధ దేశాలతో కూడా మనకు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అయితే జరిగింది, మారిషస్తో జరిగింది. సో ఇంకా వేరే వేరే దేశాలు కూడా ఉన్నాయి. సో దీంట్లో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే స్విస్ చాక్లెట్లు, అదేవిధంగా వాచ్లు, బిస్కెట్లు వంటి ప్రొడక్ట్లు డొమెస్టిక్ కస్టమర్లకు తక్కువ రేటుకే దొరకనున్నాయి. సో స్విట్జర్లాండ్తో సహా యూరోప్లోని 4 దేశాలతో ఇండియా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అయితే కుదుర్చుకుంది. సో దీంట్లో భాగంగా 2 దేశాలలో మనము సుంకాలు అయితే విధించాల్సిన అవసరం లేదు. సో 2 దేశాలలో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉన్న దేశాలలో ఎవరైనా దిగుమతులు కానీ ఎగుమతులు కానీ చేసినప్పుడు 2 దేశాలలో కస్టమ్స్ అయితే చెల్లించాల్సిన అవసరం లేదు. ఏదో ఒక దేశంలో కస్టమ్స్ ఒప్పందం ప్రకారం దిగుమతి మీద విధించవచ్చు లేదా ఎగుమతి మీద విధించవచ్చు. సో భారతదేశంలో ఎగుమతిలో విధిస్తే అక్కడ దిగుమతిలో చెల్లించాల్సిన అవసరం లేదు. అదేవిధంగా అక్కడ ఎగుమతి చేసినప్పుడు విధిస్తే ఇక్కడ దిగుమతిలో చెల్లించాల్సిన అవసరం లేదు. సో అది ఒప్పందంలో భాగంగా ఉంటుంది. దీంట్లో డీటెయిల్స్లోకి వెళ్ళినైతే యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ దేశాలు ఐస్లాండ్, అదేవిధంగా నార్వే, స్విట్జర్లాండ్, లిక్టెన్స్టైన్తో ఒప్పందాలు చేసుకుంది. సో అగ్రిమెంట్ను అమలు చేయడానికి కనీసం ఏడాది సమయం అయితే పట్టే అవకాశం ఉంది. సో FTA అమల్లోకి వస్తే ఈ దేశాల నుంచి చేసుకునే దిగుమతులపై తారీఫులు అయితే వేయరు. సో మన దేశం ఈ దేశాల నుంచి వచ్చే వస్తువులపై అయితే ఎలాంటి దిగుమతి సుంకం అయితే వేయదు. అదేవిధంగా మన దేశం నుంచి ఆ దేశాలకు ఏమైనా దిగుమతి అయితే అక్కడ కూడా దిగుమతి సుంకం అయితే వేయడానికి అవకాశం ఉండదు. సో వచ్చే 15 ఏళ్ళలో దీనివల్ల 15 బిలియన్ల డాలర్ల పెట్టుబడులు వస్తాయని కూడా అంచనా అంటున్నారు. సో ఈ యొక్క ఫ్రీ ట్రేడ్ దేశాలు మనకు తరచూ వార్తలు కూడా వస్తున్నాయి. అంతకుముందు ఎప్పుడు వచ్చిందంటే హిండెన్బర్గ్ రిపోర్ట్ అప్పుడు మనకు వార్తలు కూడా వచ్చింది. అదానికి సంబంధించిన కంపెనీకి సంబంధించిన పెట్టుబడులన్నీ మారిషస్ దేశంలోనే పెట్టుబడులు పెట్టారు. కానీ ఆ కంపెనీ మారిషస్లో లేదు, కేవలం ట్రేడింగ్ పర్పస్లోనే దాన్ని పేపర్ మీదనే సృష్టించారనేది ప్రధానమైన ఆరోపణ. సో దీన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఈ 4 దేశాలు స్విస్, నార్వే, ఐస్లాండ్, లిక్టెన్స్టైన్తో ఇండియా ఒప్పందం, ఫ్రీ ట్రేడ్ ఒప్పందం చేసుకున్నట్టుగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిలియన్ మార్చ్ అండి. 13 ఏళ్ల కిందట ప్రారంభమైన మిలియన్ మార్చ్ మనకు ఇప్పుడైతే వార్తలు వచ్చింది. సో మనకు ఉద్యమ చరిత్ర 4th paper అవుతుంది కాబట్టి సో ఇలా వార్తలు నిలిచిన సంఘటనలు అయితే మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. స్వరాష్ట్ర సాధన కోసం ఉవ్వెత్తున ఎగిసిన తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో కీలక ఘట్టం మిలియన్ మార్చ్. బీఆర్ఎస్ అగ్రనాయకులు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అయితే పేర్కొన్నారు. సో ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మనకు మార్చి 12 అయితే మనకు మిలియన్ మార్చ్ అయితే స్టార్ట్ అయింది. ఈ యొక్క డేట్ని అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఐసీసీ ర్యాంకింగ్స్ సంబంధించిన అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. 3 ఫార్మాట్లలో భారత్ నెంబర్ 1 స్థానాన్ని అయితే సాధించింది. సో టీమిండియా ఇప్పుడు అన్ని ఫార్మాట్లలోనూ నెంబర్ 1. ఇంగ్లాండ్ సిరీస్ను 4-1తో గెలుచుకున్న భారత్ తాజాగా టెస్టుల్లోనూ అగ్రస్థానాన్ని చేజిక్కించుకుంది. అదేవిధంగా ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో ఆస్ట్రేలియాను కూడా వెనక్కి నెట్టింది. సో ఆసీస్ కన్నా భారత్కు 5 పాయింట్లు అయితే ఎక్కువ ఉన్నట్టు దీంట్లో మనం గమనించవచ్చు. సో అన్ని ఫార్మాట్లలో భారత్ అయితే ఐసీసీ ర్యాంకింగ్స్లో నెంబర్ 1 స్థానాన్ని అయితే పొందినట్టుగా కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇవండి మనకు ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన important education updates. Thank you for watching. Thank you.